హలో అండి, నేను మీ జాహ్నవి. సోషల్ మీడియాని షేక్ చేస్తున్న ఒక పెంగ్విన్ గురించి విన్నారా? వినకపోతే అసలు కథ ఏంటో నేను చెప్పే ముందు ఆ వీడియోని ఒకసారి చూసేయండి. సోషల్ మీడియా వండిన కథ అయితే నిజం కాదు. మరి అసలు కథ ఏంటి అంటే, ఈ పెంగ్విన్ పేరు అడెలీ పెంగ్విన్. ఇది 2007లో ప్రసిద్ధ దర్శకుడు వెర్నర్ హెర్జోగ్ తీసిన Encounter at the End of the World అనే డాక్యుమెంటరీలోని ఒక చిన్న క్లిప్. 19 ఏళ్ల క్రితం తీసిన ఈ సీను మరి ఇప్పుడెందుకు వైరల్ అయిందంటే, అంటార్కిటికాలో పెంగ్విన్ల గుంపంతా ఫుడ్ కోసం, సేఫ్టీ కోసం సముద్రం వైపు వెళ్తుంటే ఈ పెంగ్విన్ మాత్రం ప్రాణాలకు డేంజర్ అయిన మంచు పర్వతాల వైపు ఒంటరిగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. దర్శకుడు ఆ పెంగ్విన్ ని మళ్లీ గుంపులోకి చేర్చినా అది వినకుండా మళ్ళీ పర్వతాల వైపుకే వెళ్ళిందంట. అటు వెళ్తే ఫుడ్ ఉండదు, అసలు బ్రతికే ఛాన్సే ఉండదు. అందుకే డైరెక్టర్ దీనికి డెత్ మార్చ్ అని పేరు పెడితే, ఇది చూసిన సోషల్ మీడియా మాత్రం nihilist penguin అని పేరు పెట్టారు. నైలిజం అంటే ఈ పరుగు పందెం నాకు వద్దని వెళ్ళిపోవడం. అది చూసిన మన నెటిజన్లు ఆధునిక ప్రపంచంలో పని ఒత్తిడి, పోటీ, బర్న్అవుట్ ని అనుభవించే వాళ్ళంతా ఈ పెంగ్విన్ తో కంపేర్ చేసుకుని ఈ రన్నింగ్ రేస్ లో పరిగెత్తడం నాతో కాదని కొందరు, ఎక్కడికైనా వెళ్ళిపోవాలని డిసైడ్ అయినట్టే ఉంది ఆ పెంగ్విన్ ని చూస్తుంటే అని ఇంకొందరు, అది భర్త పెంగ్విన్ భార్య పెంగ్విన్ పోరు పడలేక వదిలి వెళ్ళిపోతుందని ఇలా ఎవరికి తోచిన వంటకం వాళ్ళు వండేశారు. ఇంకేముంది, భూమి మీద లేని ఆ పెంగ్విన్ వరల్డ్ ఫేమస్ అయింది, టాక్ ఆఫ్ the world అయింది. సైంటిస్టులేమో ఇందులో స్పెషాలిటీ ఏం లేదు, కొన్నిసార్లు దారి తప్పిపోవచ్చు, లేకపోతే నావిగేషన్ సిస్టమ్ దెబ్బతింటే ఇలా వింతగా బిహేవ్ చేయొచ్చని అంటున్నారు. అసలు ఆ పెంగ్విన్ ఆశతో వెళ్ళిందా లేక విరక్తితో వెళ్ళిందా అనేది ఎవరికీ తెలియదు. కానీ వెళ్తూ వెళ్తూ లాస్ట్ లో అది వెనక్కి తిరిగి చూసిన చూపుకు మాత్రం ఇంటర్నెట్ షేక్ షేక్ అయ్యింది. ఈ బుజ్జి పెంగ్విన్ క్లిప్ మనకేం చెప్తుందంటే, మనం చేసే పని ఏదైనా సరే ఎవరినో ఇంప్రెస్ చేయాలని, ఎక్కడికో ఎదగాలని చేసేయకుండా హానెస్ట్ గా, డెడికేటెడ్ గా చేసుకుంటూ వెళ్తే ఏదో ఒక రోజు మనల్ని, మనం చేసిన పనిని ఈ ప్రపంచం గుర్తిస్తుందని చెప్తుంది. So focus on your work with sincere effort, don't care anybody. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.